హాయ్ ఫ్రెండ్స్, మేము న్యూ ఇయర్ ఫస్ట్కి ఏంటంటే మేము ఆ శివయ్య దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. శ్రీశైలం అయితే వెళ్ళాము. అక్కడ ఏంటంటే మేము సత్రానికి అయితే వెళ్ళాము. అక్కడ అందరికీ అన్ని క్యాస్ట్ల వాళ్ళకి సత్రాలు ఉంటాయండి. మేము మా సత్రానికి అయితే వెళ్ళామన్నమాట. మేము ప్రతి ఇయర్ వెళ్తూనే ఉంటాము. అక్కడ రూమ్ కోసమని వెయిట్ చేస్తూ ఉన్నాము. అక్కడ రూమ్ తీసుకొని మేము ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనం టైం ఉందన్నమాట. 8:30 దాకా లాస్ట్ దర్శనం అన్నమాట. మేము ఇంకా 7:30 కల్లా అక్కడికి వెళ్ళాము. 7 o'clock వెళ్ళాములేండి. ఇంకా గబగబా ఫ్రెష్ అయ్యి ఇంక దర్శనానికి వెళ్ళిపోయాము. అక్కడ టెంపుల్ మొత్తం 2-3 వీడియోలు అయితే వస్తాయండి, అందరూ చూడండి. నేను ఏంటంటే ఒరిజినల్గానే అక్కడ తీసినయే పెడతాను, అట్లా చూస్తేనే బాగుండిద్ది అనేసి. అక్కడ దేవుడు కనిపిస్తున్నాడు కదా, ఆ స్వామి పేరు ఏంటంటే మడియాల స్వామి అన్నమాట. శివుని పక్కన ఉన్నారు కదా. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఇయర్ మారుతానే ఉంటుంది. ఇయర్ ఇయర్ వెళ్ళినా కూడా అప్పుడు అక్కడ కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. అక్కడ ప్రతిష్ఠించడం ఇప్పుడు ఈ సంవత్సరం కట్టారనమాట. ఆయన హిస్టరీ కూడా ఉందన్నమాట. నాకు కొంచెం మతిమరుపు, నాకు గుర్తులేదు, మా అక్క చెప్పింది కానీ నేను చెప్పలేకపోయాను మీకు. అందరికీ thank you అండి. Thank you for watching. Bye అండి. అక్కడ పూర్వీకుల మనకి ఫోటోలు ఉంటాయన్నమాట. అక్కడ ఫోటో ఫ్రేమ్స్ చూశారు కదా, అవి ఫొటోస్ ఏంటంటే మా పెద్దలవి అన్నమాట. అప్పుడు ఏంటంటే అమౌంటు ఇస్తే అప్పుడు పెట్టారన్నమాట. అక్కడ ప్రతి ఒక్కరి ఫోటోలు ఉంటాయన్నమాట. అప్పుడు మా అన్నయ్య కూడా మా అమ్మ నాన్న ఫోటో పెట్టాడు. మేము ప్రతి ఇయర్ వెళ్ళినప్పుడు చూస్తాం అనమాట. అట్లా పెడితే మన పిల్లలు కూడా తరతరాల వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడు మా పిల్లలకు చూపించాను, అదిగోరా తాత అక్కడ ఉన్నాడు చూడండి, ఫోటో ఇక్కడ ఉందని. వాళ్ళు కూడా గొప్పగా వెళ్ళినప్పుడు చెప్పుకుంటారు కదా. ఎట్లయినా మేము వెళ్తూనే ఉంటాము, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా చెప్పుకుంటూ ఉంటారు కదా, ఇక్కడ మా తాతయ్య ఉన్నారని.
చూసారా,
అదైతే నాకు బాగా నచ్చిందండి ఆ కాన్సెప్ట్. అదిగోండి మేము తీసుకున్న రూమ్ అన్నమాట. ఆడ హాట్ వాటరు, ఏసీ అన్ని ఫెసిలిటీస్ అయితే బాగున్నాయండి. మీ ముందు ముందు వీడియోలో అయితే అన్ని టెంపుల్స్ అన్ని వీడియోస్ వస్తాయండి. మేము షాపింగ్ చేసిన వీడియోస్ కూడా వస్తాయి, అందరూ చూడండి. Thank you for watching.
ఇదంతా మన సత్రం చూడండి.
ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఇది పలానా చోటకి వెళ్ళామని చెప్పడానికని కొంచెం వాయిస్ అనేది పెట్టాను.
మేమైతే రూమ్ తీసుకుని పైకి వచ్చామన్నమాట.
నాకేం పెద్దగా వీడియో ఎడిటింగ్ నాకేం రాదండి.
మేము తీసుకున్న రూమ్ ఇదే, లోపల చూపిస్తాను.
Thank you అండి. అందరూ చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Bye అండి. బాయ్.
ఈడకు చీకట్లో కాంతాడు.
అది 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 మొత్తం
ఈడకు లైట్ ఉంది. ఈడ బాగా వస్తుంది లైట్.
బాగా వస్తుంది.
అది కాదు.
నేను క్లోజ్ లేకుండా వస్తున్నా.
హాయ్ హాయ్ హాయ్, మేము శ్రీశైలం దర్శనానికి అయితే వెళ్తున్నామండి. రెడీ అయ్యి 8:30 అయితే అయింది టైము. మేము ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే అన్నదానం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మేమైతే దర్శనం చేసుకొచ్చిన తర్వాత భోజనం చేస్తాము. అక్కడ వెళ్తున్నారు కదా, అక్కడ అన్నదానం జరుగుతుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చామన్నమాట. ఇప్పుడే నా చేతికి మొబైల్ వచ్చింది. మొబైల్ అలా అయితే లేదు కదా. ఈ గేట్ కాడ నుంచి దర్శనానికి వెళ్ళాలన్నమాట. ఈ గేట్ కాడ నుంచి లోపలికి వెళ్ళాలి దర్శనానికి.
చీకట్లో గుండు తప్ప ఏం కానరావు పిన్ని దిగాక.
అయినా వస్తుందండి చెయ్యి. ఇంక వండి లోపలికి వండి. మేమైతే దర్శనం చేసుకుని అయితే వచ్చామన్నమాట. మేము మళ్ళీ మా సత్రంలోకి వెళ్తున్నాము. ఏయ్ సెల్లు కదిలిస్తావేం ధార్మిక? దర్శనం పూర్తయిపోయింది. ఇటే లోపలికి. ఇదేరా ఎంట్రీ, ఇదే. ఇన్నేళ్ళ నుంచి వస్తా. భోజనానికి అయితే వచ్చామన్నమాట. అక్కడ భోజనశాల దర్శనం చేసుకొని వచ్చాము. భోజనానికి అయితే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ.
మరి తింటున్నారనే మనం రాని.
అక్కడ సత్రంలో అయితే చాలా బాగా పెడతారన్నమాట. అసలు కర్రీస్ కూడా చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. మా అక్క ఏం చేసిందంటే వస్తా వస్తా పిల్లలు ఉన్నారు కదా అనేసి వంట తీసుకొచ్చిందనమాట. వద్దుమే అక్కడ బాగుంటాయి అని చెప్తే, వద్దు మళ్ళీ వేస్ట్ అయిపోద్ది కదా మంది, ఇంకొంతమంది ఉన్న ఎవరైనా పైన వాళ్ళు తింటారు అనేసి తీసుకొచ్చింది. సరేలే అనేసి అదే వడ్డీమని చెప్పాము. అది మాకు రైస్ వరకు మాకు సరిపోయిందనమాట. ఇంకా కర్రీస్ కూడా ఏంటంటే అక్కడ కర్రీస్ వేసుకొని తిన్నాం అన్నమాట.